నిజంగా లైవ్ చేద్దామని అనుకున్నాను, లైవ్లోనే ఇదంతా తీసి పెట్టేద్దాం అనుకున్నాను. ఫిల్టర్ ఎందుకులేండి, మనం అందంగానే ఉంటాం కదా, నిజం చెప్పండి కదా, ఫిల్టర్ వేస్ట్. సో ఇవన్నీ నేను ఉసిరి బెల్లముతో తయారు చేసుకున్నాను. ఉసిరికాయలు ఉడకపెట్టుకున్నాను, ఉడకపెట్టేసి పిక్క తీసేసి మిక్సీ వేసుకున్నాను. అందులో బెల్లం కూడా వేసుకొని మిక్సీ చేసుకున్నాను. అయితే ఆ మిశ్రమాన్ని కళాయిలో నెయ్యి వేసుకొని నేతిలో బాగా ముద్దగా అయినంత వరకు, అంటే ఉసిరిలో నీరు పోయినంత వరకు బాగా తిప్పుకున్నాను. బెల్లం అయితే కొంచెం ఎక్కువ వేసుకున్నాను నేను, చూస్తేనే తెలిసిపోతుంది మీకు, సరేనా? కొంచెం బెల్లం వేసుకున్నాను ఎక్కువ. ఉసిరి తింటే చాలా మంచిది. ఇది కొండ ఉసిరి అండి, చాలా పెద్ద కాయలు ఇవి. సో ఇంకొక చిన్న ఉసిరి అయితే చాలా బాగుంటుందంట. బట్ ఇవి ఆన్లైన్లో తెగ సేల్ చేస్తున్నారు. బట్ అదేదో నలభై రూపాయలు కాయలు తెచ్చుకొని నూట ఇరవై రూపాయలు, రెండు వందలు, మూడు వందలు పెట్టి కొనుక్కున్న బదులు ఫ్రెష్గా తయారు చేసుకొని తింటే బాగుంటుంది కదా. నేనైతే తింటున్నాను చూడండి, కాకపోతే చాలా పుల్ల పుల్లగా తీ తీగా ఉంది. ఎమ్మి ఎమ్మి జమ్మి ఫ్రూట్ లాగా ఉంది, చాలా బాగుంది. అదిగో పుల్ల పుల్లగా పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంది తెలుసా, చాలా బాగుంది. ఇవంతా తీసి ఈ బౌల్లో వేసేస్తున్నాను, ఎందుకంటే మరీ గాలి తగిలితే బాగోదు. సో ఇదిగో ముక్క ముక్కలు ముక్క ముక్కలు చేసేసుకున్నాను. సో అలా అయితే బాగుంటాయి కదా, ముక్కలా చేసుకుంటే బాగుంటాయి కదా అని ఒక్కొక్కటే. ఇదిగో ఇదిగోండి, చాలా సింగిల్ సింగిల్గా చేసుకోవచ్చు. దాని మీద ఇప్పుడు ఏంటంటే పౌడర్ వేయొచ్చు మనం, ఏది చక్కెర పౌడరు. ఎందుకులండి మరి షుగరు అట్లా ఎక్కువ తినకూడదు. షుగరు బెల్లం తిన్నా పర్వాలేదు కానీ షుగర్ తినకూడదు. సో అందుకోసమని నేను షుగర్ ఎక్కువ యూజ్ చేయట్లేదు. ఇప్పుడు నేను కొత్త కొత్తగా నేర్చుకున్న ఐటమ్స్లో అస్సలు షుగర్ యూజ్ చేయట్లేదు. మీరు కూడా తయారు చేసి మీ పిల్లలకి ఇవ్వండి, సరేనా? చాలా బాగుంది కదా, నచ్చితే పక్కా కామెంట్ చేయండి. ఇదిగోండి ఇన్ని తయారు చేసుకున్నాను. నేను ఒక్కదాన్నే తినను, మా పండు తింటాడు, మురళి తింటాడు, నేను తింటాను, ఓకేనా?